Junior N T R మరియు జాన్వీ కపూర్ ప్రధాన పాత్రలో నటించిన మోస్ట్ అవార్డెడ్ మూవీ దేవరా నిన్న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ యొక్క మూవీ కొరటాల శివ దర్శకత్వం వహించిన ఈ యొక్క భారీ బడ్జెట్ ఎంటర్టైనర్కు పాజిటివ్ బజ్జే వచ్చిందనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీని యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించారు. ఇక ఈ యొక్క మూవీలో ఎన్టీఆర్ సరసన జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించగా సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయకుడు పాత్రలో నటించారు. ఇక ప్రకాష్ రాజ్, శ్రీకాంత్, మురళీ శర్మ తదితరులు కీలక పాత్ర పోషించారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక మూవీ విషయానికి వస్తే ఎర్ర సముద్రం సమీపంలో తీర ప్రాంతం గ్రామమైన రత్నగిరిలో సెట్ చేయబడింది ఈ యొక్క చిత్రం. ఇక దేవర, భైరవ, రాయప్ప మరియు ఇతరులు వారి గ్రామ పెద్దలుగా నటించారు. వారు ఓడల నుండి వస్తువులను అక్రమంగా రవాణా చేయడంలో శక్తివంతమైన వ్యక్తి మురగ సహాయంకు చేస్తారు. ఇక ఈ యొక్క కార్యకలాపాలు తప్పు అని దేవర గ్రహిస్తాడు. కానీ భైరవ ఒప్పుకోలేదు. దేవరాను చంపడానికి ప్లాన్ చేస్తాడు. సంఘటనల మలుపులో దేవర అదృశ్యమై పన్నెండు సంవత్సరాలు గడిచిపోతాయి. భైరవ రత్నగిరిని పాలిస్తాడు. దేవరాను కనుగొని చంపాలని ఇప్పటికీ నిశ్చయించుకుంటాడు. ఇక దేవర కొడుకు వర అమాయకుడు మరియు నిస్సహాయుడు. తర్వాత అతను భైరాతో కలిసి వస్తాడు. వారా వర భైరాతో ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు? అతను తన తండ్రి ఇష్టానికి వ్యతిరేకంగా వెళ్తున్నాడా? వరాకి దేవరాకి చెడు జ్ఞాపకాలు ఉన్నాయా? దేవర ఎక్కడున్నాడు? అతను సహజంగా ఉన్నాడా? భైరవ దేవరాను వేటాడగలిగాడా అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని వీక్షించిన నారా బ్రాహ్మణి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ అన్న మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ ఎంట్రీ కానీ, అలాగే మీ యాక్షన్ ఎపిసోడ్ కానీ, మీ పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక కొరటాల శివ మార్కింగ్ కానీ, అలాగే అనిరుద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. ఇక మరీ ముఖ్యంగా ఆయుధ పూజ సాంగ్లో మీరు వేసిన స్టెప్స్ కానీ, అలాగే చుట్టుమల్లె సాంగ్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ నారా బ్రాహ్మణి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.